అలంకరించిన సాహితీమూర్తులకు, పండితులకు నమస్కారం. ఈ రోజు ఇంత గొప్ప కార్యక్రమంలో నేను కూడా పాలు పంచుకోవడం నాకు ఒక అదృష్టంగానే భావిస్తున్నాను. ghantasala మాస్టర్ గారిని అయితే మేము చూడలేదు ప్రత్యక్షంగా, కానీ పుట్టినప్పటి నుంచి వారి పాటలతో చిన్నప్పుడు ఆ గుళ్ళల్లో వారి మా ఇంటి ముందు గుడి ఉండేది, ఆ గుళ్ళోంచి ఆయన గీతాలు వినిపిస్తూ ఉండేవి. వాటి ద్వారా అవి వింటూ పెరిగిన వాళ్ళమే మేము కూడా. అంత మహానుభావుడు, అంత గొప్ప గాయకుడు తెలుగు జాతి చేసుకున్న అదృష్టం మన సీమలో ఆయన పుట్టడం అన్నది. పరోపకారకత్వం, గాన గాంభీర్యం, దరహాసత్వం ఇలాంటి కొన్ని గుణాలన్నీ కలిపి రాశీభూతంగా చేస్తే అది మన మాస్టారే అనుకోవాలి. సాహిత్యానికి ఆయన సేవ చేయటం అనే కన్నా ఆయన గళంలో ఏ సాహిత్యమైనా ఎలా ఎదిగిపోయింది అన్నదే చాలా ఆశ్చర్యపరిచే విషయం. భావానుగుణమైన గాత్రం, పూర్ణత్వంతో నిండిన గానం, ఎల్లెడలా పరిమళాలు విరజిమ్మే సంగీతం వీరికి జన్మతః సంక్రమించిన సుగుణాలు, ఆభరణాలు, భూషణాలు. వాటిలో నుండి మనం ఎన్ని ఏరుకున్నా ఇంకా మిగిలి ఉండే అలంకార ప్రాయాలైనటువంటివి వారి గీతాలు. చలనచిత్రాలలో వారు ఆలపించిన గీతాలు వేలకి లెక్క, ఎన్నో వేలున్నాయి. అవన్నీ ఆణిముత్యాలే, తీసివేయదగ్గ పాటలు ఏవీ లేవు అందులో. ఎన్నిటి మీ గురించి మనం చర్చించుకున్నా ఇంకా మిగిలిపోతూనే ఉంటాయి. వాటి సౌరభమే అలాంటిది. కాకపోతే నేను ఒక రెండు మూడు పాటలు తీసుకుని ఆ సాహిత్య గుబాళింపులు, సంగీత మేళవింపు రెండిటి పోహళింపు గురించి చెప్దామనుకుంటున్నాను. మంచి మనసుకు మంచి రోజులు పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో వచ్చింది. దీనికి సంగీతం ghantasala గారే చేశారు. ఇది థామ్ పిరంధాల్ విజిపిరక్కుం అనే తమిళ చిత్రానికి రీమేక్ అట. ఇందులో పాటలు రాసిన వారు కొసరాజు రాఘవయ్య చౌదరి గారు, సముద్రాల రామానుజాచార్య గారు, అంటే జూనియర్ సముద్రాల వారు. ఈ ఇద్దరు ఇందులో రచనలు చేశారు. ఇక ఇందులో ప్రసిద్ధ రావే నాచెలియ పాటని ఎంతో ఆరాధనతో తన ప్రేయసిని నా జీవన నవమాధురి నీవే అని అనగలగటం ఎంత పాజిటివ్ ఆ ఆస్పెక్ట్ ని బయట తెలియజేస్తుంది అంటే ఆ ఆరాధన చక్కగా వ్యక్తం చేశారు కవి గారు అందులో. ఆ భావానికి మాస్టర్ పోసిన ప్రాణం అత్యద్భుతం అన్నమాట. మొదటిసారి మొదటి నా జీవన నవమాధురి నీవే అన్నప్పుడు, రెండోసారి నా జీవన నవమాధురి నీవే అన్నప్పుడు చరణాల మధ్యలో నీ కను ఏ ఆ ఆ ఆ ఆ ఆ ఆ అని ఆలపిస్తారు అక్కడ. నిజానికి ఆ ఆలాపన కళ్యాణి రాగాన్ని కచేరీల్లో ఎంత బాగా రాగాలాపన చేస్తారో అందుకు ఉపయోగించబడే సంగతులు ఉన్నాయి అందులో. అంత ఘనమైన శాస్త్రీయతతో నిండినటువంటి ఆలాపన కూడా ఒక ప్రేమ గీతంలో ఇమిడిపోయి మనకి చెవులకి ఆ శాస్త్రీయత నిండిన గానమే ఆ వినిపించి దానిని పదిలం పదిలపరుచుకున్నామంటే మరి అందులో ఉన్న భిన్నాణము మనకి అర్థమవుతూ ఉంటుంది. ఇందులో మళ్ళీ ఒక సామాన్య నటుడైనటువంటి, అప్పటికి ఇంకా పాపులర్ కానటువంటి నటులు శ్రీ రమణమూర్తి గారు, ఆయన స్థాయిని కూడా పెంచినటువంటి గీతము అంటాను నేను ఈ పాటను. కాబట్టి సముద్రాల జూనియర్ గారికి ఆ సాహో అనాలి, ఘంటసాల మాస్టర్కి సాహో అనాల్సిందే, అంత అద్భుతమైన గీతాన్ని మనకి అందించినందుకు. అలాగే మునిపల్లె రాజు అనే ఒక కవి ఉన్నారట. ఆయన పూజారి అనే ఒక నవల రాస్తే దాన్ని మన వాళ్ళు పంతొమ్మిది వందల అరవై నాలుగులో పూజాఫలంగా చిత్రీకరించారు. ఈ చిత్రం సంగీతం సాలూరు వారు, సాలూరి రాజేశ్వరరావు గారు, పాటలు సినారే గారు. ఈ చిత్రంలో కథానాయకుడు ఒక జమీందారు, ఆయన వయలిన్ నేర్చుకున్నారు, పాటలు పాడతారు, కవితలు రాస్తారు, ఎంతో సాత్వికులు, కళారాధకుడు. ఆయన భావుకత నిండిన కవి అన్నమాట. ఇందులో నిన్నలేని అందమేదో నిదురలేచెనెందుకో నిదురలేచెనెందుకో అని ఒక పాట. వారు వ్యాఖ్యానికి బయలుదేరి తన గుర్రబండి మీద ప్రకృతిని చూసుకుంటూ ఎంతో మనసంతా ఆనందం నిండిన సమయంలో ఈ పాట పాడుకుంటూ వెళ్తారు. పహాడి రాగంలో చేశారు ఇది. ఇది వినగానే మనకి ఆయన భావుకత్వం, ఆయన సున్నితత్వం, ఆయన ప్రకృతి ఆరాధన ఇవన్నీ మనకు కనిపిస్తాయి. అలాగే సినారే గారు కూడా ఇందులో రాసిన విధానం చాలా స్పష్టంగా, అంటే పదాల యొక్క అర్థం గాని పదాల యొక్క భావం గాని మనకి వెంటనే స్ఫురణకు వచ్చేటట్టు ఒక ప్రకృతి వర్ణన మనకి చక్కగా వివరించేటట్టుగా రాశారు. అందులో పసిడి అంచు పైట జారా ఆ ఆ అంటారు అక్కడ. పహాడి రాగాలాపన చిన్నది ఒకటి ఆలాపించి, దానివల్ల ఆ పసిడి అంచు పైట జార అంటే పవిట అలా జారుతూ గాలిలో తేలుతున్నట్టుగా ఉండేటటువంటి భావన మన కళ్ళ ముందు ప్రత్యక్షం అవుతూ ఉంటుంది. పయనించే మేఘ బాల, ఆకాశంలో మేఘాలు అలా ఉన్నాయట. ఒక మేఘ బాల ఎలా ప్ర ప్రయాణం చేస్తోందో నడుస్తోందో అంత అందంగా వయ్యారంగా నడుచుకుంటోందిట. అరుణ కాంతి సోకగానే, అరుణకాంతి అంటే తెల్లవారుజామున, అంటే ఆరు గంటల సమయంలో ఎప్పుడైతే సూర్యుడు వస్తున్నాడో అప్పుడు తను పరవశించెనే అని ఆయన పాడటం ఉంది చూశారు. అది ఆ సాహిత్యాన్ని మన మనసులో నిక్షిప్తం చేసి ప్రకృతి దృశ్యాన్నంతా కూడా రమణీయకత్వాన్ని కళ్ళ ముందు ఆవిష్కరింపజేస్తుంది అనమాట. అంతటి అద్భుతమైన పాట అది. అందువల్ల అది చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోయింది. తర్వాత నిర్దోషి చిత్రం ఉందండి. నిర్దోషి చిత్రానికి సంగీతం ghantasala గారే. ఇందులో పాటలన్నీ గొప్పవే. కాకపోతే ఈ చిత్రంలో ఒక చిన్న విశేషం జరిగిందిట, ఈ మధ్య తెలిసింది నాకు. సాధారణంగా సినిమా కవులు అంటే సినిమాలకి రాసే కవులు సందర్భానికి అనుగుణంగా వారిచ్చిన కథా వస్తువుని పట్టుకుని ఆ రచన చేయటం జరుగుతూ ఉంటుంది. అంతేగాని బాణీనిస్తే దానికి రాయటం అంటూ జరగదు జనరల్ గా. అయితే ఇక్కడ ghantasala గారు చేసింది ఏంటంటే, ఒక బాణీని ఆయన తయారు చేసి ఆ బాణీని ఆత్రేయ గారికి వినిపించి, ఇందులో మీరు సాహిత్యాన్ని సమకూర్చే విధంగా పాట రాయండి అని అడిగారట. అడిగితే సరే అన్నారట. అలా వచ్చిన పాటే తానననా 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 తానననా. ఈ పాటికి మీకు అర్థమయ్యే ఉంటుంది, మళ్ళీ ఎలారా మాలికలారా. ఈ పాట కథానాయకుడు తన నాయిక పట్ల అనురక్తిని కలిగి ఉంటాడు. ఆ తొలిరే ఈ సమయంలో కూడా ఆయన ఎంతో సమాగమాన్ని అభిలషిస్తూ ఉంటాడు. కానీ నాయిక కొన్ని కారణాల వల్ల ఆయన్ని నిర్లక్ష్యం చేయడం, వెనక్కి నెట్టడం జరుగుతూ ఉంటుంది. ఆ సందర్భంలో ఒక చక్కని గీత రూపంలో తన బాధని వెల్లడి చేసుకుంటారు రామారావు గారు. అసమానమైన నటన రామారావు గారు, సావిత్రి గారు అందులో ప్రదర్శించడం జరిగింది. ఆ బాధ కూడా అత్యంత బరువుగా, పదాలన్నీ బరువుగా ఉండే ఉంటాయి. పాడటం కూడా ఆయన అంత బాధగా ఆ బాధని స్పష్టంగా వ్యక్తం చేయగలిగిన ghantasala గారి గళమే బరువైన గళం, గంభీరమైన గళం. కాబట్టి ఏ బాధనైనా ఆయన వ్యక్తం స్పష్టంగా వ్యక్తం చేయగలిగిన శక్తి ఉందన్నమాట. ఈ పాటని మరి మాస్టారి గాత్రం వల్లే నిత్యనూతనంగా ఉంది అని మనం తప్పకుండా చెప్పుకోవాలి. ఇలాంటివే ఇక గుండమ్మ కథలో ఆ సుశీలమ్మ పాడినటువంటి సన్నగా వీచే చల్లగాలి, అది చాలా సింపుల్ ట్యూన్. ఆ ట్యూన్ ని పల్లవి, చరణం, చరణం మొత్తం ఒకే ట్యూన్ ఇస్తారు ఆయన. ఒక సాకి మాత్రమే మొదట్లో విడిగా వినిపిస్తుంది, మిగిలినవన్నీ సేమ్ టు సేమ్ ఆ చరణాలన్నీ కూడా రిపీట్ అవుతూ ఉంటాయి. అటువంటి కన్నెపిల్ల తన మదికి దోచిన ప్రియుణ్ణి ఊహించుకుంటూ తన భావాలని ఆ చెప్పుకుంటూ పాడుకునే పాట సన్నగ వీచే చల్లగా గాలికి. నిజంగా గాలి అలా వీస్తున్నదేమో అన్నట్లుగా సుశీలమ్మ తన గాత్రంలో వినిపించటం, ghantasala గారి సింధు భైరవిలో దాన్ని అత్యద్భుతంగా ట్యూన్ చేసి మనకి అందించటం, వెనకాల వేణువు, క్లారినెట్ ఇలాంటి వాయిద్యాలు బీజియములుగా నడిపించటం, ఇవన్నీ ఎంత ప్రాణం పోస్తే అటువంటి సృష్టి జరుగుతుందండి. అందువల్లే ఆ పాటలు ఇప్పటికీ చిరస్థాయిగా నిలిచిపోయి వేదికల మీద ఎన్నో సందర్భాల్లో ఎంతో మంది పాడుకుంటున్నా ఆ దానికి ఆ ఆ భావానికి లొంగిపోయి ఈ పాటలన్నీ పాడుకోవటమే తప్ప నిజంగా ఘంటసాలలు సుశీలమ్మలు మళ్ళీ రారు. ఈ జన్మకి, ఈ శకానికి కూడా మనకి దొరకటం దుర్లభమే. ఇక్కడ ఒక చిన్న మాట చెప్పి ముగిస్తాను. నూరు సంవత్సరాల ghantasala గారి పండగలు చేస్తున్నప్పుడు నాకు కూడా ఏదన్నా ఆయన గురించి మాట్లాడాలని, సొంతంగా నేను ఏదన్నా చేయాలని అనుకున్నప్పుడు ఆయన ఆలపించిన గీతాల్లో రాగాలని తీసుకొని ఆ కొన్ని ఎపిసోడ్స్ గా, అంటే ఫలానా రాగంలో ఇప్పుడు అభేరి రాగం ఉందనుకోండి, అందులో ఆయన పాడిన పాటలు పద్యాలు, మోహన రాగం, కళ్యాణి రాగం ఆయన పాడిన పాటలు పద్యాలు, ఇలా వాటిని చెప్పుకుంటూ నేను కొన్ని ఎపిసోడ్స్ చేయటం జరిగింది. అలాగే రెండు మూడు సభల్లో పాడటం కూడా జరిగింది. మరి ghantasala గారి ఆశీస్సులు అలా నడిపించాయేమో నాకు తెలీదు. అనుకోకుండా నేను చెన్నై వెళ్ళటం, చెన్నైలో సావిత్రమ్మ గారిని కలవడం, ఆవిడ నాకు ఆశీర్వదించి వెండి తులసి చెట్టు చిన్నది దేవుడి దగ్గర పెట్టుకోవడానికి వారి చేత్తో బహూకరించటం, అలాగే ghantasala గారి ఒక చిన్న ఫోటో ఒకటి పాతది అదొక్కటే మిగిలి ఉంది అని వాళ్ళ అమ్మాయి శాంతి నాతో మాట్లాడుతూ అది వాళ్ళ అమ్మగారి చేత నాకు ఇప్పించడం జరిగింది. ఇదే నా భాగ్యం అనుకున్నాను. అటువంటి మనుషుల్ని కలవటమే చాలా సంతోషం, నా జన్మ చరితార్థమైందనేసి నేను ఆనందపడిపోయాను. ఇక ఈ అవకాశం నాకు కల్పించినందుకు పెద్దలందరికీ వినమ్రంతో నమస్కరిస్తున్నాను. కృతజ్ఞతలు. శాంతి.